ఏం చేస్తున్నావు అమ్మా?
నువ్వేమో కారం కారం తినాలని అంటివి, ఏదన్నా ఒకటి చేద్దామని చెప్పి బియ్యం పిండితో కారం రొట్టె చేస్తున్నా. మామూలుగా సర్వపిండి లాగానే ఉంటుంది టేస్ట్, కానీ మనం పొడిపిండి వేసి చేస్తాం, అట్లా చేస్తున్నా. దాంట్లో అయితే బియ్యం పిండి వేసుకున్నా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, కొంచెం జీలకర్ర, కొన్ని నువ్వులు. దీంట్లో మనం పచ్చిమిర్చి కరివేపాకు రెండు కలిపి పేస్ట్ చేసుకొచ్చిన, రెండు కలిపి వేస్తున్నా. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు దీంట్లో. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కాదు, కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి దీంట్లో. ఉప్పు మిరపకాయలలోనే ఉప్పు వేసిన, యాక్చువల్గా కొంచెం పసుపు వేస్తున్నా. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి వేడి నీళ్ళు అంటే ఓన్లీ వేడి చేసినవి కాదు, బాగా మరలి ఉండాలి. సరిపడినన్ని పోసుకోవాలి పిండి కలుపుకోవడానికి. ఎందుకంటే దీంట్లో పచ్చిది ఉల్లిపాయ ఉంటుంది, మళ్ళీ పచ్చిమిరపకాయ పేస్టు అవన్నీ ఉంటాయి కదా తడివి. అందువల్ల మామూలు పిండి కంటే కొంచెం తక్కువ నీళ్ళు పడతాయి. సరిపోకపోతే కొంచెం ఇటు సైడ్ వేసుకుంటా. ఇదంతా కలిపి ఒకసారి అదిమి పెట్టుకొని తర్వాత మెత్తగా పిసుకొని రొట్టె చేసుకోవడమే. ఓకే,
పిండి కొంచెం చల్లారిన తర్వాత బాగా గట్టిగా పిండి విసుక్కోవాలండి. అది ఎంత విసుకుతే అంత మంచిగా చేతులకి మంచిగా వస్తుంది, మనకు రొట్టె చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసి కలిపినాం కదా, తగలట్లేదు. లేకపోతే కొంచెం ఉల్లిపాయలు ఉన్నందుకు కొంచెం రొట్టె మందంగానే వచ్చినట్టు అనిపిస్తుంది. జొన్న రొట్టెలు చేసిన వాళ్ళకి ఈజీగానే ఉంటుంది ఈ మెథడ్. కానీ కొంచెం రాని వాళ్ళు పేపర్ మీద ఒత్తుకోవచ్చండి. మామూలుగా బటర్ పేపర్ ఉంటుంది కదా, బటర్ పేపర్ మీద ఒత్తుకొని పెనంలో వేసి కాల్చుకోవచ్చు. అంటే మనం భక్షాలు చేస్తాం కదా, ఆ పేపర్ మీద వేసుకొని. మేమైతే ఇట్లా జొన్న రొట్టెలు చేసినట్టే చేస్తాం. మాకు చిన్నప్పటి నుంచి ఇట్లానే అలవాటు, ఇలాగే చేసుకుంటాం ఎప్పుడైనా కానీ. ఇట్లా పీట మీదకి వెళ్ళి రొట్టెని తీసి పెంకలో వేసేది కూడా ఒక ఆర్ట్ అని అనుకోవచ్చు అండి. అట్లా చేయితోన తీసి వేయడం మాకైతే అలవాటు అయిపోయింది. కొంచెం కొత్తగా వచ్చే వాళ్ళకు కష్టం అనిపిస్తే ప్లేట్లోకి జరిపి కూడా వేస్తారండి. అది ఎప్పుడైనా చూపిస్తా ఇంకొకసారి. అయితే పెంకు మీద రొట్టె వేసిన తర్వాత మనం పొడిపిండితో వేస్తాం కదా, వాటర్ మామూలుగా వాటరు వేసేసి తర్వాత కొంచెం ఆయిల్ లైట్గా కొంచెం ఆయిల్ వేస్తే ఆయిల్తోనే కాల్చినట్టు మంచి టేస్ట్ బాగా వస్తుంది. మనం అన్ని మసాలా అన్నీ వేసినాం కదా, ఉప్పు కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసినాం కదా, కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చు దీంట్లో. అట్లా రెండు వైపులకి మంచిగా కాల్చి తీసేయాలి. కూర అవసరం లేదండి దీంట్లోకి. మా పిల్లలైతే ఎంత ఇష్టపడేవారో అసలు. మా చిన్నమ్మాయి ఒకటే రొట్టె తినేది చిన్నప్పుడు. చపాతీ చేస్తే ఇవి చేస్తే రెండో మూడో తినేసేది. అంటే ఒకటేసారి కాకుండా అటు పోయి ఇటు వచ్చి మన స్నాక్స్ తిన్నట్టు తినేవాళ్ళు. చాలా టేస్టీగా ఉంటాయి. మేము ఎప్పుడు కూడా చేసుకుంటాం ఇట్లాంటి రొట్టెలు. ఇప్పట్లా కాకుండా మా చిన్నతనంలో ఏ విధమైన స్నాక్స్ ఉండేటివి కావండి. ఇలా అప్పుడప్పుడు జొన్నపిండిలో అయినా సరే చేసుకునే వాళ్ళము. పెద్ద పిండి వంటలు తిన్న ఫీలింగ్ వచ్చేది అప్పుడు.
చూసిండ్రా, పెరుగుతో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి ఇది. పెరుగుతో తింటున్నా ఇప్పుడు.